అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణుడే, దేవతలందరికీ దేవుడైనటువంటి మహాదేవుడే, సకల చరాచర భూతకోటికి నిలయమైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ అయిన ఈ ముగ్గురు శిరస్సు వంచి ఏ అనుగ్రహం లభిస్తే వాళ్ళు అంత శక్తిమంతులై ఉంటారో అలా ఎవరి దగ్గర శిరస్సు ఉంచుతారంటే ఒక్క దగ్గరే. అది ఎక్కడా? అమ్మవారి యొక్క పాదాలకే వాళ్ళ తల ఉంచుతారు. అలాంటిది దేవతలందరూ ప్రార్థించారట. ఏమని దేవతలు ప్రార్థించారంటే, అమ్మా ఇంకా మా చేతిలో ఏదీ లేదు, ఆసురీక శక్తి ఇక్కడ వ్యాపించిపోతూ ఉంది, రాక్షస శక్తి ఇక్కడ వ్యాపించిపోతూ ఉంది, మేము దీన్ని తట్టుకోలేకపోతున్నాము, ఇది అతలాకుతలమవుతూ ఉంది, నువ్వు రావాలి. అయితే ఆవిడ రాలేదట. ఈ దేవతలందరూ ఆలోచించారు, ఇదేంటి మనం చెబితే రాకపోవడం ఏంటి? ఇప్పుడు మనం పిఎం గారిని పిలిచామనుకోండి, ప్రధానమంత్రిని, వస్తారా? రారు. అదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారనుకోండి, వెంటనే ఫోన్ ఎత్తుతారు లేదా అపాయింట్మెంట్ ఇస్తారు, మాట్లాడతారు. అలా మనం దేవతలం మనం చెబితే అమ్మవారు రావట్లేదు ఏంటని మళ్ళీ పిలిచారట. మళ్ళీ ప్రార్థించారు, రాలేదు. మళ్ళీ ప్రార్థించారు, రాలేదు. అప్పుడు దేవతలలో బృహస్పతి ఆయనుండి, ఒరే నానా, మీరు ఇలాగ ఆవిడ్ని ఇలా ప్రార్థిస్తే అవ్వదురా, ఆవిడ మహాశక్తి, ఆవిడ ఆవిడ రావాలి అనంటే, ఆవిడ అనుగ్రహం మీకు కలగాలి అనంటే మీరు ఒక కార్యక్రమం చెయ్యాలి. ఏమిటా కార్యక్రమం అన్నారు. ఏమిటంటే మిమ్మల్ని మీరు ఆహుతి ఇచ్చుకోవాలి. మిమ్మల్ని మీరు ఆహుతి, అర్థమైందా? ఇదేంటిది మమ్మల్ని మేము ఆహుతి ఇచ్చుకోవడం ఏమిటి అని అంటే, ఇప్పటిదాకా మీరేంటనంటే మేము దేవతలం, మా చేతులతో ఇదంతా నడుస్తుంది అని లోపల అహం వచ్చింది. ఆ అహంతో మీరు అమ్మవారిని కనుక ప్రార్థన చేస్తే అహంకారమా అమ్మనా? సో ఈ రెండిటి మధ్య మీరు పోటీ పెట్టినట్టు అవుతుంది. అహము తీసేస్తే అక్కడ ఎవరుంటుంది? అమ్మ ఉంటుంది. అమ్మ లేకపోతే అహం మొలుస్తుంది. కాబట్టి ఇప్పటిదాకా అమ్మ లేదనేక మీరు పిలుస్తున్నారు అంటే ఎవరున్నట్టు మీ దగ్గర? ఏదున్నట్టు? అహముంది. మీరు ఆ అహం పెట్టుకొని అమ్మని అడిగితే ఏమీ చెయ్యదు. ఆవిడేం చేయలేదు ఆవిడ, ఎందుకంటే అది ఉంటే ఆవిడ ఆవిర్భవించడం కష్టం.
కదా. కాబట్టి మీలో ఉండే అహం ఏదైతే ఉందో దాన్ని సమర్పణం చేసేయండి. అది ఎలాగండి అని అడిగారట. అది ఎలాగా అని అమ్మవారి యొక్క శక్తిని చెబుతూ, నాలో అహంకారం అంటే మనిషికి అహంకారాలు ఎన్ని రకాలుగా ఉంటాయి అది ముందు తెలుసుకోండి అన్నారు.